Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ కాయిన్ చేస్తున్నాం ఈ రోజున. ఆ టైటిల్ చూసినట్లయితే ఏదైతే కందుకూరు ఇష్యూలో నేను చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి అంటూ పార్టీ నేతల మీద జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, నిజంగానే అది జరుగుతూ ఉంది ఈరోజు వైఎస్ఆర్సీపీలో. ఎందుకంటే ఏ చిన్న ఇష్యూ వచ్చినా ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆ ఇష్యూని చాలా సీరియస్గా టార్గెట్ చేసుకునేందుకు, అంతేకాదు అటు జనసేన టీడీపీ మధ్య గ్యాప్ తీసుకొచ్చేందుకో లేకపోతే కూటమి ప్రభుత్వంలోని పార్టీల మధ్య పొరపచ్చాలు సృష్టించేందుకో చాలా సీరియస్గా ట్రై చేస్తుంది. నిజానికి అలా మూడు పార్టీలు కలిసి ఉంటే ఎక్కడెక్కడ ఏ ఇష్యూ వస్తాయని ప్రతిపక్షాలు ఎదురు చూడడం సహజమే. కాకపోతే వైఎస్ఆర్సీపీ ఈ విషయంలో ఇంకొంత అగ్రెసివ్గా పనిచేస్తుంది. పనిచేయడమే కాదు, ఒక సామెత ఉంటుంది, పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, గోతికాడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి. గోతికాడ నక్కలని ఎందుకు ఎదురు చూస్తూ ఉంటారంటే, గోతిలో ఏదో ఒక శవాన్ని పాతి పెడితేనో ఎప్పుడెప్పుడు అందరు జనాలు వెళ్ళిపోతారా, దాన్ని బయటికి తీసి తిందామా అని నక్కలు ఎదురు చూస్తూ ఉంటాయి. అంతేకాదు అడవుల్లో మనం చూస్తే ఏ సింహ సింహాలు లాంటివి పెద్ద పెద్ద జంతువులను కూడా వే వేటాడి వాటిని కొంత గోతు గొయ్యిల్లోనూ గొయ్యి తీసి అక్కడెక్కడో పెట్టుకుంటూ ఉంటాయి, దాచుకుంటూ ఉంటాయి. మెయిన్ మెయిన్గా అవి తినిపోగా మిగిలిందన్నీ అటు అవి అటు వెళ్ళిపోయిన తర్వాత ఆ నక్కలు పీక్కుని తింటూ ఉంటాయి. సో అందుకే గోతికాడ నక్క అని చెప్పేసి కాచు కూర్చుంటుందని చెప్పేసి పెద్దాళ్ళు ఆ సామెతను వాడతారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఇష్యూ చేయాలనుకుంటే, వైఎస్ఆర్సీపీ హైలైట్ చేయాలనుకుంటే చాలా ఇష్యూలు ఉంటాయి. కానీ వైఎస్ఆర్సీపీ ఏ ఇష్యూని ముట్టుకోకూడదో ఆ ఇష్యూని ముట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడు లేటెస్ట్గా మనం చూసినట్లయితే కందుకూరు ఇష్యూ. కందుకూరు సంబంధించి ఒకప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండేది. ఇప్పుడు ఏదైతే డివిజన్ తర్వాత, జిల్లాల డివిజన్ తర్వాత అది నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. కందుకూరు నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉంది టీడీపీ ఎమ్మెల్యేనే ఇంటూరు నాగేశ్వరరావు. అక్కడ గుడ్లూరు మండలం ఏదైతే దార్కానిపాడులో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక వన్ వీక్ బ్యాక్. అక్కడ టీడీపీకి కొంచెం సానుభూతిపరుడుగా ఉన్న హరిచంద్ర ప్రసాద్, అదేవిధంగా ఆయన ఫ్రెండ్ ఒకప్పుడు లక్ష్మీనారాయణ, తిరుమల శెట్టి లక్ష్మీ నాయుడు అనే వ్యక్తి, వాళ్ళ ఆయన ఫ్రెండ్, వాళ్ళిద్దరిది కూడా హరిచంద్ర ప్రసాద్ ఏమో కమ్మ సామాజిక వర్గం, ఇటు చూస్తే ఈయనది కాపు సామాజిక వర్గం లక్ష్మీనాయుడుది. వాళ్ళిద్దరికీ మధ్య బిజినెస్ డీలింగ్స్ ఉండేవి. ఆయన ప్రొక్లైనర్స్, జే జేసీబీలు ఉంటే ఆ బిజినెస్ ఈయన చూస్తూ ఉండేవాళ్ళు లక్ష్మీనాయుడు. వాళ్ళంతా కూడా కలిసే ఉండేవాళ్ళు, క్లోజ్ అసోసియేట్స్ కూడా. ఆ తర్వాత ఆయన వైఫ్ విషయంలో, లక్ష్మీనాయుడు వైఫ్ విషయంలో కొంత నెగోషియేషన్ జరిగింది. ఆ నెగోషియేషన్ ఆ తర్వాత రోజుల్లో వాళ్ళ మధ్య పెద్ద గ్యాప్ని తీసుకొచ్చింది. ఆ గ్యాపే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుని ఈరోజు ఆ లక్ష్మీనారాయణ అనే వ్యక్తిని హరిచంద్ర ప్రసాద్ గుద్ది చంపేశారు. చాలా దారుణమైన సంఘటన ఇది. అది నిజంగానే ఆ బలుపు మనిషిని కారుతో గుద్ది, అదేవిధంగా ఒక వెహికల్లో వాళ్ళ ముగ్గురు వెళ్తూ ఉంటే వాళ్ళ బ్రదర్స్ కారుతో గుద్దేస్తే ఈరోజు లక్ష్మీనాయుడు చనిపోయారు. అదేవిధంగా వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కూడా హాస్పిటల్ పాలై ఉన్నారు పోలీసులు. అయితే ఈ ఇష్యూ హైలైట్ అయిన తర్వాత ఎమ్మెల్యే కూడా దీని మీద ఫోకస్ పెట్టారు. ఆయన అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఆ ఎవరైతే హరిచంద్ర ప్రసాద్ని వాళ్ళ తండ్రిని ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఇది ఇది జరుగుతూ వచ్చున్న సమయంలో ఈ రోజున చూస్తే ఈ ఇష్యూలోకి ఒక టూ డేస్ తర్వాత వాళ్ళు గుంటూరు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు పెద్ద ఇద్దరు కాపు కాపు సామాజిక వర్గ నేతలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఇష్యూ జరిగింది ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతా ఉంది. పోలీసులు కూడా దీని మీద ఫోకస్ పెట్టిన పరిస్థితిలో కాపు కాపు నేతలు అక్కడ ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఇన్వాల్వ్ అయిన తర్వాత దాసరి రాము లాంటి నేతలు అక్కడ స్వా ఇక్కడ స్వాములు ఆమంచి స్వాములు ఉన్నారు, ఏలూరు ప్రసాద్ లాంటి నేతలు ఉన్నారు. కాకుంటే దాసరి రాము లాంటి వాళ్ళు చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. ఆ రోజున మదమెక్కి కొట్టుకుంటా ఉన్నారు కమ్మ సామాజిక వర్గం అని చెప్పి మాట్లాడారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ని నిన్ను గెలిపించి, అదేవిధంగా నిన్ను గెలిపిస్తే కాపు సామాజిక వర్గం నువ్వు తీసుకెళ్ళి కమ్మోళ్ళ దగ్గర పార్టీని తాకట్టు పెట్టావంటూ కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. అందుకంటే దారుణంగా కూడా పలు ఏదైతే కమ్మోళ్ళకి నువ్వు గొడ్డు చాకిరీ చేస్తా ఉన్నట్టుగా కూడా ఆయన మాట్లాడారు. చాలా దారుణంగా పవన్ కళ్యాణ్ని హ్యూమిలేట్ చేసే విధంగా మాట్లాడారు. మేమంతా ఓట్లేస్తే కమ్మోళ్ళు మదంతో కొట్టుకుంటున్నారా అధికార మదంతో అంటూ కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని ఏమీ పీకలేక మీరు ఇలా రచ్చరచ్చ చేస్తూ ఉన్నారా, ఇట్లా మనుషులను చంపేస్తూ ఉన్నారా కాపులు అని చెప్పి మాట్లాడారు. నిజానికి ఇక్కడ దాసరి రాము గుర్తించాల్సింది ఏంటంటే అటు టీడీపీనో ఇటు జనసేన పీకక్కర్లేదు జగన్మోహన్ రెడ్డిని, ఆల్రెడీ జనమే పీకేశారు పదకొండు సీట్లకి. అది ముందు దాసరి రాము గుర్తించాల్సి ఉంటుంది. కానీ చాలా దారుణంగా అసలు అంత సీన్ చేయాల్సిన అవసరం లేదు, అంత మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక డౌట్ రావచ్చు, అక్కడ మనిషి చనిపోయి ఉన్నారు, అంత మనిషి చనిపోయినా కూడా ఇంత క్రూరంగా మాట్లాడడం ఏంటి అని. మనిషి చనిపోవడాన్ని ఎవరైనా ఖండించాలి, ఆ బలుపుతోని హరిచంద్ర ప్రసాద్ అతన్ని గుద్ది చంపేయడాన్ని కూడా సేమ్ అలాంటి శిక్ష అతనికి పడతాన్ని కూడా మనం స్వాగతించాలి. అయితే ఇక్కడ దాసరి రాము కానీ కాపు సామాజిక వర్గ పెద్దలు కానీ మాట్లాడాల్సింది ఏంటంటే, వాళ్ళు మాట్లాడాల్సింది ఆ ఫ్యామిలీకి న్యాయం జరిగిందా లేదా, బాధితుల్ని అరెస్ట్ బాధితుల్ని ఆదుకున్నామా లేదా, ఎవరైతే ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయిన నిందితులు అరెస్ట్ అయ్యారా లేదా, అసలు ఆ ఫ్యామిలీకి మనం ఏం చేయగలం సామాజిక వర్గం వైపు నుంచి, లేకపోతే ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళకి సహాయాన్ని ఎంతవరకు మనం డిమాండ్ చేయగలం, ఇది వాళ్ళు మాట్లాడాల్సింది. నిజంగా అన్యాయం జరిగితే ఇది రైజ్ చేయాల్సిన అంశం. కానీ ఇది రైజ్ చేయకుండా అసలు పవన్ కళ్యాణ్ వచ్చి కారుతో గుద్ది వాళ్ళని చంపేసినట్టుగా దాసరి రాము లాంటి వాళ్ళు మాట్లాడారు. చాలా దారుణంగా పవన్ కళ్యాణ్ని హేట్రేట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ దాసరి రాము మాటలు చూసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆయన వెనక జగన్మోహన్ రెడ్డి ఉండి మాట్లాడేస్తున్నారనే విషయం అర్థమైంది. ఎందుకంటే ఈ దాసరి రాము అనే వ్యక్తి ముద్రగడ పద్మనాభానికి రెప్లికా, ఆయనకు సహచరుడు కూడా. మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు కూడా టీడీపీకి కూడా మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. పదవుల విషయంలో ఆయన ఆశ పెట్టుకున్నట్టున్నారు కానీ బట్ ఆ దిశగా కూటమి సర్కార్ అయితే ఫోకస్ పెట్టలేదు. అందుకే ఈరోజు తన అక్క సంత వెళ్ళగక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ వెనక ఎప్పుడైనా వైసీపీ ఉంటేనే వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే ఒక తుని ఇన్సిడెంట్ కాపు సంబంధించి రిజర్వేషన్ అంశం తెర మీదకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు తీర్మానం చేసి కూడా ఈ అంశం మీద కేంద్రానికి పంపించారు ఆ తీర్మానాన్ని. సరే, అప్పుడున్న రిజర్వేషన్లో ఎగ్జామ్షన్స్ ఉన్న కారణంగా సుప్రీంకోర్టు వైపు నుంచి ఆ తీర్మానం మళ్ళీ వెనక్కి వచ్చింది. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో భాగంగా కాపు రిజర్వేషన్ అంశం నా చేతిలో లేదు, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది అంటే ఇదే ముద్రగడ ఆయన పక్కన ఉండే దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయాల. బట్ ఆయన కాపు సామాజిక వర్గ ఉద్యమం అని చెప్పేసి ఆ రోజు స్టార్ట్ చేస్తే దాసనారాయణ దగ్గర నుంచి చిరంజీవి దాకా అందరూ కూడా ముద్రగడ పద్మనాభానికి మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత ఎప్పుడైతే అది వైఎస్ఆర్సీపీ చేతుల్లో పెట్టాడో ఆయన, అది సింగిల్ సెంట్రిక్గా వెళ్లే ప్రయత్నం జరిగిందో అప్పుడు వాళ్ళంతా కూడా పక్కకు తప్పుకున్నారు. చివరికి వైసీపీని ఆయన పక్కన మిగిలింది. తుని లాంటి ఒక ఇన్సిడెంట్ మరి ముద్రగడ ముద్రగడ పద్మనాభం సొంత ఐడియానా లేకపోతే వైఎస్ఆర్సీపీ పెట్టిన ఇచ్చిన ఐడియానో కానీ తుని రైల్స్ ఇన్సిడెంట్ మాత్రం అది నిజంగా ముద్రగడకు ఓన్గా వచ్చిన ఆలోచన అని నేను అనుకోను. ఆ రోజు కేసులు ఇప్పటికీ కూడా వాళ్ళు మోస్తానే ఉన్నారు మొన్న మొన్నటి వరకు. అలా ప్రతి ఇష్యూలో ఆయన వెనుకుండి వాళ్ళు ప్యాంపర్ చేస్తూ ఉండేవాళ్ళు, అలాగే ముద్రగడ యాక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. సేమ్ ఈరోజు చూస్తే అదే ముద్రగడ తరహాలోనే దాసరి రాము లాంటి వాళ్ళు మనం మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఎలక్షన్ ముందు కూడా ఇలాగే మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లు తీసుకుంటే నీకు బుద్ధుందా, కాపుల్ని తాకట్టు పెడతావా అంటూ మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఆ రోజు చెప్పారు చాలా క్లారిటీగా, నాకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటే ముఖ్యం అని చెప్పారు. అన్నట్టుగానే twenty one out of twenty one సీట్లు సాధించిన మనగోడు ఎవడు లేరు రాష్ట్రంలో. సో ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఎక్కడ సామాజిక వర్గాన్ని తాకట్టు పెడుతున్న ప్రయత్నం లేదు. మనం చూస్తే పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు కాపులకు కూడా రాజ్యాధికారం రావాలని కూడా ఆయన మాట్లాడుతూ ఉంటారు. మరి నా మీద దాడి జరిగినప్పుడు గతంలో మీరు ఎందుకు మాట్లాడలేదంటూ కూడా ఆయన చాలాసార్లు క్వశ్చన్ చేస్తే వీళ్ళెవరు కూడా సమాధానం చెప్పలేదు. ఆయన పిల్లల్ని టార్గెట్ చేసినా, ఆయన సినిమాలను టార్గెట్ చేసినా, ఆయన పెళ్ళిళ్ళని టార్గెట్ చేసినా ఈ సోకాల్డ్ కాపు సామాజిక వర్గం ఎప్పుడూ కూడా ఆయనకు అండగా నిలబడలేదు. అలాంటిది వీళ్ళొచ్చి ఒక ఇష్యూ జరగడంతోనే పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యారు, ఆయనే గుద్ది తిరుమల శెట్టిని చంపేశారు అన్న విధంగా ఆయన మాట్లాడిన తీరు ఒక అసహ్యాన్ని కలిగించింది. దీని వెనుక వైఎస్ఆర్సీపీ ఉందనేది రెండు రెండు రోజుల్లోనే తేటతెల్లమైంది. ఈరోజు వరుస పెట్టి వైసీపీ నేతలంతా కూడా ఆ ఫ్యామిలీని పరామర్శిస్తూ ఉన్నారు. పరామర్శించడం తప్పులేదు. అంతే సీరియస్గా ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. అటు మంత్రి నారాయణను ఇటు అనితను కూడా చంద్రబాబు నాయుడు పంపించడం జరిగింది. వాళ్ళు మాట్లాడారు, ఆ ఫ్యామిలీకి అండగా నిలబడే ప్రయత్నం చేశారు. ఇటు జనసేన నుంచి పలువురు ప్రతినిధులు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టోటల్గా ఒక ట్విస్ట్ ఏంటంటే ఈ ఇష్యూలో ఆ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ పాపం డే వన్ నుంచి దీన్ని రాజకీయం చేయొద్దు, ఈ ఇష్యూలోకి కులాలను తీసుకురావద్దు, ఈ ఇష్యూలోకి జనసేన టీడీపీ మధ్య ఈ ఇష్యూ కేంద్రంగా పొరపచ్చాలు తీసుకురావద్దని డే వన్ నుంచి ఆవిడ బతిమలాడుతూనే ఉన్నారు. ఆవిడ ఏ మీడియాతో మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా పాపం ప్రతిసారి కూడా ఇదే మాటని చెప్తా ఉన్నారు. వ్యక్తిగతంగా మాకు లాస్ జరిగింది, నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ, దానికి న్యాయం చేసే ప్రయత్నం చేయండి అని ఆవిడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఇష్యూలో ఎక్కడ కులాల ప్రస్తావన తీసుకురావద్దు అని చెప్పి ఆమె పదే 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 రిక్వెస్ట్ చేస్తున్నా వైసీపీ నేతలు వెళ్తారు, ఈ దాసరాము లాంటి బ్యాచ్ వెళ్తారు, వాళ్ళతో కాసేపు మాట్లాడతారు, బయటకు వచ్చి మీడియా ముందు రెచ్చిపోతూ మీసాలు మేలేస్తూ మాట్లాడతారు. అటు చంద్రబాబు నాయుడిని ఇటు పవన్ కళ్యాణ్ మీద బూతులు తిడతా ఉంటారు. సో వైఎస్ఆర్సీపీ దగ్గరుండి ఈ ఇష్యూని నడిపించే ప్రయత్నం చేసింది. దాసరాము లాంటి వాళ్ళని ముందు పెట్టి ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. ఆయన వల్ల కాని పరిస్థితిలో ఈరోజు వైసీపీ నేతలు అంతా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి. ఆల్రెడీ ఇష్యూ సబ్సైడ్ అయింది, వాళ్ళని అరెస్ట్ అయ్యారు నిందితులు, అటు ఆ ఫ్యామిలీకి కూడా న్యాయం జరిగిస్తామని ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి వాళ్ళ ఫ్యామిలీకి హామీ ఇచ్చింది ఆవిడ విషయంలో. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు అంబటి రాంబాబు లాంటి నేతలు కూడా అక్కడ పరామర్శిస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీని. వైసీపీ తరపున కాపు సామాజిక వర్గ నేతలు ఎవరున్నారో ఒక పేర్ని నాని దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభం దాకా, అదేవిధంగా వీళ్ళందరూ కూడా వాళ్ళని పరామర్శించే ప్రయత్నం చేశారు, వాళ్ళ తరపున మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు ఈ రోజున అంబటి రాంబాబు కూడా లేటెస్ట్గా ఆయన ఎక్కడో యూఎస్ నుంచి వచ్చినట్టున్నారు, ఆయన కూడా ఆ ఫ్యామిలీ పరామర్శకు వెళ్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఆశించినంత మైలేజ్ రాలేదు ఈ విషయంలో. ఇక్కడ ఇది అసలు మనం హైలైట్ పాయింట్. ఆ ఇష్యూని ఏదో ఒకటి చేసేసి దాన్ని బొంబాటు చేసి పడేసి ఈ ఇష్యూ కేంద్రంగా అటు పవన్ కళ్యాణ్ని రెచ్చగొడతామని వాళ్ళు ప్రయత్నించారు. పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడుకు మధ్య ఒక గ్యాప్ తీసుకొద్దామని చాలా సీరియస్గా ట్రై చేసే ప్రయత్నం చేశారు. కానీ ఈ ఇష్యూలు ఎక్కడా పవన్ కళ్యాణ్ దీని మీద స్పందించాల. బట్ తన పార్టీ నేతల్ని, ప్రభుత్వం తరపున ప్రతినిధుల్ని అక్కడ పంపించారు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ఈ ఇష్యూ మీద చాలా సీరియస్గా ఆయన స్పందించే ప్రయత్నం చేయలేదు. మౌనంగా తను ఏం చేయాలనుకున్నారో అది యాక్ట్ అది తాను యాక్ట్ పరంగా చేసి చూపించారు. సో మొత్తానికైతే అందుకే ఈ ఇష్యూలో ఏదైతే ఒక మెడికల్ కాలేజీ లాగానో లేకపోతే ఒక కల్తీ సారా అంశం లాగానో ఈ ఇష్యూని చాలా పీక్ తీసుకెళ్ళమని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చెప్పడం జరిగింది. లండన్లో ఉండి వైఎస్ఆర్సీపీ నేతలకు ఆయన ముఖాముఖి మాట్లాడారు, కొంతమందితో ఫేస్ ఫేస్ టైంలో కూడా మాట్లాడారు కొంతమందితో నేతలతో. వాళ్ళందరికీ కూడా ఒక గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేశారు, ఈ ఇష్యూని బాగా ఫ్లేర్ చేయమని, ఒక ముద్రగడ ఇష్యూ లాగా. కానీ ఎంత ప్రయత్నించినా వైఎస్ఆర్సీపీ నేతలు దీన్ని ఏదో ఒక రకంగా దీన్ని ఫ్లేర్ చేయాలని ప్రయత్నించినా, అగ్నికి ఆజ్యం పోసే ప్రయత్నం చేసినా అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడా స్పందించలేదు. చాలా సీరియస్గా మౌనంగా ఉంటూనే ఈ ఇష్యూలో అసలు మూలాలు ఏంటి, ఏం జరిగింది అక్కడ అని వాళ్ళు దాన్ని బయటికి తీసే ప్రయత్నము, వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండే ప్రయత్నం చేశారు తప్ప ఇష్యూ కేంద్రంగా వాళ్ళ మధ్య చిచ్చు పెట్టాలి, రెండు పార్టీల మధ్య, రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో బురద పోయాలి, ఆ బురదను అందరికీ అంటించాలి అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ చేసిన ప్రయత్నం మాత్రం ఈరోజు విఫలమైంది. మొత్తానికైతే అందుకే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలకు క్లాస్ తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఎస్పెషల్లీ కాపు సామాజిక వర్గ నేతలకు ఆయన గైడెన్స్ ఇచ్చారు కొంత ఈ విషయంలో. వాళ్ళని చాలా సీరియస్గా వాళ్ళ క్లాస్ పడ్డట్టు కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తానికైతే వైఎస్ఆర్సీపీ ఈ మధ్యకాలంలో వాళ్ళ టైమే బాగాలేదు. ఏ ఇష్యూ టేకప్ చేసినా ఆ ఇష్యూ ఒక అట్టర్ ఫ్లాప్ ఇష్యూగానే దానికి రిజల్ట్ వస్తూ ఉంది. ఇప్పటికైనా ఇలాంటి ఇష్యూలో కాకుండా ప్రభుత్వం నుంచి నిజంగా ఏదైనా ఇష్యూస్లో వైఫల్యాలు ఉంటే ఒక నిర్మాణాత్మకంగా ఒక సలహా ఇవ్వడమో దాని మీద విమర్శ చేయడమో బాగుంటే జగన్మోహన్ రెడ్డికి కొంత పొరువైనా దక్కుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.